నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కూటమి ప్రభుత్వం బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సందర్భంగా గుంటూరులోని స్థానిక వివాహ కన్వెన్షన్ హాల్లో ఏర్పాటు చేసిన పట్టభద్రుల ఆత్మీయ సమావేశం కార్యక్రమానికి గ్రామీణ అభివృద్ధి, కమ్యూనికేషన్స్ శాఖల కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పట్టభద్రులను, పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి పెమ్మసాని మాట్లాడుతూ, గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్ర ప్రయోజనాల రీత్యా కూటమి ఒప్పందానికి అంగీకరించి రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా యాభై ఐదు వేలు మెజారిటీ తీసుకువచ్చేలా ఆలపాటి రాజా తెనాలిలో కష్టపడ్డారు. అలాంటి నాయకుడిని పార్టీ గుర్తించి ఈ రోజు ఎమ్మెల్సీ అవకాశం ఇచ్చిన సందర్భంలో ప్రతి ఒక్కరూ కృషి చేసి ఆయనకు మెజారిటీని అందించాలని ఆయన వివరించారు.
ఎన్నికలంటే ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగేటువంటి యుద్ధం కాదు, ప్రగతి బాటకు పట్టేటువంటి ఒక అద్దం. అలాంటి ఎన్నికల సంగ్రామంలో అత్యంత తెలివైన వారు ఎవరయ్యా అంటే ఉద్యోగస్తులు. కాబట్టి మీకు మాకంటే కూడా ఎక్కువ తెలుసు ఎన్నికల విలువ. అంతకుముందు ఐదు సంవత్సరాల్లో మీరు ఏం జరిగిందో చూశారు. ఈరోజు ఉద్యోగస్తులు ఒక కంపెనీ అయినా ఒక రాష్ట్రం అయినా కూడా వాళ్ళ జీవితాలు బాగుండాలంటే ఆ కంపెనీ బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి. వారు బాగుండాలంటే ఆదాయం పెరగాలి, ఆదాయం పెరగాలంటే ఇన్వెస్టర్స్ ఉండాలి, ఎకానమీ రొటేట్ అవ్వాలి, డబ్బులు ముందుకు వెళ్తూ ఉండాలి, అసెట్స్ వాల్యూస్ పెరగాలి. ఇవన్నీ పెరిగినప్పుడు రాష్ట్రానికి ఆదాయం వస్తుంది. రాష్ట్రానికి ఆదాయం వస్తే అది మీకు పంచుతారు. మరి గత ఐదు సంవత్సరాల్లో ఆదాయం తగ్గిపోయింది, మీకు ఐదు సంవత్సరాల్లో ఏమీ జరిగింది లేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రక్తాన్ని చిందించి పోరాడి ప్రతిపక్షానికి వెన్నులో వణుకు పుట్టేటువంటి అపజయాన్ని కల్పించారు. మళ్ళీ ఈ రోజున ఆరు నెలల్లో ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. ప్రజాస్వామ్యంలో గవర్నమెంట్స్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేయాలని ఎంతమంది అనుకున్నా కూడా ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఒకరు ఇద్దరికి వాళ్ళు అనుకున్న స్థాయిలో లేకపోయినా కూడా ఈరోజు రాష్ట్రంలో జరిగేటువంటి అభివృద్ధిని అందరూ కూడా గుర్తించాలి. గుంతల పడ్డ ప్రతి రోడ్డుని ఈరోజు పొడుస్తా ఉన్నారు. గత ఐదు సంవత్సరాల్లో ఒక్క రోడ్డు వేసిన పాపాన పోలేదు. అమరావతిలో ఆగిపో
తెనాలి పట్టణంలోని మారీసుపేట పరిధిలో చంద్రబాబు నాయుడు కాలనీలో ఉద్రిక్తత నెలకొంది. కాలనీలో రోడ్డు పక్కన ఉన్న వేప చెట్టు సహాయ చిన్నపాటి గుడిని అధికారులు తొలగించడంలో కాలనీ వాసులు ఆందోళనకు దిగారు. ఉద్రిక్తతల నేపథ్యంలో పోలీసులు పెద్ద ఎత్తున ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఇదే ప్రాంతంలో గత రాత్రి మేరీమాత విగ్రహ ఏర్పాటు విషయంలో వివాదం తలెత్తడంతో రెండింటినీ అధికారులు తొలగించే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో పోలీసులకు స్థానికులకు తోపులాట జరిగింది.
విజయవాడ ఆటోనగర్ ఫంక్షన్ హాల్లో గోల్డెన్ ప్రాపర్టీస్ వారి మార్కెటింగ్ లీడర్స్ మీటింగ్ మరియు బ్రోచర్ లాంచింగ్ జరిగింది. బ్రోచర్ లాంచింగ్ కు జబర్దస్త్ టీం బుల్లెట్ భాస్కర్, నరేష్, శాంతి తదితరులు సందడి చేశారు. ఈ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ తోట లక్ష్మీ కోటేశ్వరరావు మాట్లాడుతూ ఈ మీటింగ్ కు వచ్చిన మార్కెటింగ్ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా వినుకొండ పట్టణానికి దగ్గరలో ఈ ఫార్మా ల్యాండ్ వెంచర్ వేయడం జరిగింది. ఇరవై ఐదు సెంట్లు వంద ఎర్రచందనపు మొక్కలతో కలిపి ఎనిమిది లక్షలుగా నిర్ణయించడం జరిగిందన్నారు. ఇరవై ఐదు సెంట్లు కొనుగోలు చేసిన ప్రతి ఒక్కరికి కూడా రైతు బంధు పథకం కింద రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ద్వారా సుమారు పదమూడు వేల రూపాయలు మన బ్యాంక్ అకౌంట్ లో పడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సుమారు ఐదు వందల మంది వరకు ఏజెంట్ మిత్రులు, స్నేహితులు తదితరులు పాల్గొన్నారు.
అండి. Golden Properties mega marketing meeting ఈ రోజున విజయవాడలో చాలా అద్భుతంగా జరిగింది. ఈ దీని అంతటికీ ముఖ్య కారణమైనటువంటి మార్కెటింగ్ మిత్రులందరికీ కూడా నా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ గోల్డెన్ ప్రాపర్టీస్ ఫస్ట్ వెంచర్ వినుకొండ సరౌండింగ్లో శ్రీశైలం హైవేలో మేడపిలో ఫస్ట్ వెంచర్ మనం ఓపెన్ చేసుకోవడం జరిగింది. అది వంద ఎకరాలండి. అలాగే వినుకొండ దగ్గరలో ఒక టెన్ కిలోమీటర్స్ పరిధిలోనే ఆల్మోస్ట్ ఒక టూ ఫిఫ్టీ ఎకరాస్ తీసుకోవడం జరిగింది. ఆల్మోస్ట్ నాలుగు వందల ఎకరాల్లో కూడా ఈరోజు ఫస్ట్ డేనే బ్రోచర్ లాంచింగ్ రోజునే దాదాపు థర్టీ ఫార్టీ పర్సెంట్ బుకింగ్స్ కూడా జరగటం నిజంగా ఈ ఇలాంటి మా మీద నమ్మకంతో చేసినటువంటి కస్టమర్లందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మేము ఇరవై ఐదు సెంట్లు భూమి వంద ఎర్రచందనం మొక్కలతో కలిపి ఎనిమిది లక్షల రూపాయలు పెట్టడం జరిగింది. ఈ ఎనిమిది లక్షల రూపాయల్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఫోర్ ల్యాక్స్ కస్టమర్ కడితే ఫోర్ ల్యాక్స్ కంపెనీనే నంది వెలుగు కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ తరపు నుంచి లోన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఈ సదావకాశాన్ని అందరూ వినియోగించుకొని బ్రహ్మాండంగా కోటీశ్వరులు అవ్వాలని మీ అందరినీ విన్నవించుకుంటున్నాను. ముఖ్యంగా ఈ ఇరవై ఐదు సెంట్ల భూమిలో పన్నెండు సంవత్సరాలు లీజ్ అగ్రిమెంట్ మళ్ళీ కంపెనీకి చే చేసిన తర్వాత ఈ పన్నెండు సంవత్సరాలు ప్లాంట్ మేనేజ్ ప్లాంట్ మేనేజ్మెంట్ చేసినందుకు గాను కంపెనీకి ఫార్టీ పర్సెంట్ వచ్చిన ఎర్రచందనం అమ్మిన దాంట్లో వచ్చిన రెవెన్యూలో ఫార్టీ పర్సెంట్ కంపెనీకి, సిక్స్టీ పర్సెంట్ కస్టమర్కి ఇవ్వడం జరుగుతుంది.
గోల్డెన్ ప్రాపర్టీస్ విజయవాడ వారు నిర్వహించినటువంటి మెగా మార్కెటింగ్ మీటింగ్కు విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మన ముఖ్యంగా ఈ గోల్డెన్ ప్రాపర్టీస్ అనేటువంటి ఆర్గనైజేషన్ ఫామ్ ల్యాండ్ సెక్టార్లో ఒక పైనీర్గా అవ్వాలని చెప్పేసి మేము పెట్టు తలంచుకోవడం జరిగింది. మొదట విడతగా మేము వినుకొండ దగ్గర మేడపి అనే ఊర్లో వంద ఎకరాలు, అట్లాగే వినుకొండకు దగ్గరలో ఖమ్మంపాడు అనే చోట నూట అరవై ఎకరాలు, మరి వేరే ఇంకొక చోట ఒక అరవై ఎకరాలు, మొత్తం దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల ఎకరాల ల్యాండ్ బ్యాంక్ని బిఫోర్ ఎలక్షన్సే మేము ప్రొక్యూర్మెంట్ చేయడం జరిగింది. మరి ఈ కాన్సెప్ట్లో మరి అద్భుతమైనటువంటి విజయాలు సాధించాలనే ఉద్దేశంతో ఇవాళ మార్కెటింగ్ మీటింగ్ని ఏర్పాటు చేశాం. ఈ మార్కెటింగ్ మీటింగ్ కూడా దాదాపు వెయ్యి మంది మమ్మల్ని ఆశీర్వదించడానికి మార్కెటింగ్
శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానం విజయవాడ అమ్మవారి ఆలయంనకు విచ్చేసిన రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనితకి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి శ్రీ అమ్మవారి దర్శనం కల్పించిన ఆలయ ఈవో కెఎస్ రామారావు అనంతరం వీరికి ఆలయ వేద పండితులు వేదాశీర్వచనం చేయగా ఆలయ ఈవో శ్రీ అమ్మవారి శేషవస్త్రం, ప్రసాదం మరియు చిత్రపటం అందజేశారు. హోంమంత్రితో పాటుగా police commissioner S V Rajasekhar Babu కూడా ఉన్నారు. ఈ సందర్భంగా భవానీ దీక్షల సందర్భంగా భక్తుల సౌకర్యార్థం చేసిన ఏర్పాట్ల గురించి మంత్రికి పోలీస్ కమిషనర్ ఆలయ ఈవో వివరించారు.
నిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్వర్ధేనావర్ధయంతి శతమేవ శతాయతే యస్యైవం విదుషోऽగ్నిహోత్రం జుహ్యాః.
అనుగ్రహ.
చూడండి సార్ ఇటు సార్ ఇగో గారు.
ఫోన్ తీయండి అన్న.
బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో విజయవాడ భవానీపురం ఓ హోటల్లో రాష్ట్ర కోఆర్డినేటర్ జె పూర్ణచంద్రరావు, రాష్ట్ర అధ్యక్షులు బి పరంజ్యోతి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జె పూర్ణచంద్రరావు మాట్లాడుతూ ఇటీవల జరిగిన గౌతు లచ్చన్న విగ్రహ ఆవిష్కరణలో అనేక మంది రాజకీయ నాయకులు పాల్గొన్నారని, గౌతు లచ్చన్న మనవరాలు ఎమ్మెల్యే గౌతు శిరీషపై అనేక రకాలుగా పేపర్లు రాయడం చూశామన్నారు. బీసీ ఎమ్మెల్యేలు మాత్రం కేవలం నాలుగు వందల తొంభై ఎనిమిది మాత్రమే ఉన్నారని, ఇలాంటివి పక్కనున్న తమిళనాడు రాష్ట్రంలో ఎప్పుడూ జరగలేదన్నారు. బీసీల రాష్ట్రానికి వెన్నుముక్క అని చెప్పుకునేలా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ కు చెందిన పలువురు మాజీ ఐఏఎస్, ఐపీఎస్లు తదితరులు పాల్గొన్నారు.
ఒక పేపర్లో భయంకరంగా రాశారు, ఆమె ఏదో తప్పు చేసినట్టు. సో బీసీ నాయకుడిని కలుపుకోవడం తప్పైనట్టు. ఆ బీసీ నాయకుడు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే అబ్జెక్షనబుల్ గా ఉన్నారో, మీరు ఆల్రెడీ క్రిమినల్ కేసులు పెట్టారు, అరెస్టులు చేశారు, ఇంకా ఉంటే చేయండి. కానీ గౌతు శిరీష ఎమ్మెల్యేని ఆ రకంగా కించపరటం, అదే కాకుండా ఒక సీనియర్ నాయకుడు పార్థసారథి యాదవ సామాజిక వర్గానికి చెందిన ఆయన్ని కించపరచటం, వాళ్ళకి తాకీదులు ఇవ్వటం. తాకీదులు ఇచ్చింది ఎవరు? పల్లా శ్రీనివాస్ యాదవ్ బీసీ ప్రెసిడెంట్ కాదు, ఆయన తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ పల్లా శ్రీనివాస్ శ్రీనివాస్ యాదవ్ ఇవ్వలే, లోకేష్ ఇచ్చాడు. లోకేష్ ఎవరు? ఎన్టీ రామారావు మనవడు. ఎన్టీ రామారావు మనవడు ఎవరికి ఇచ్చాడు? సర్దార్ గౌతు లచ్చన్న మనవరాలికి నోటీసులు ఇచ్చాడు. చూడండి, ఇదే బీసీలకు జరిగే అన్యాయం. బీసీలు ఏం చేసినా తప్పే, బీసీలు అణిగమణిగి ఉండండి అనే ధోరణిలో అట్లు రెడ్ల పార్టీ అయినటువంటి వైసీపీ, కాంగ్రెస్, అలానే ఇటు టీడీపీ అన్యాయం చేస్తుంది. బీసీలు గనక మనం బీసీలం ప్రతి ఒక్కరూ బీసీ అని మనం గుర్తు పెట్టుకోవాలి. బీసీలు కూడా ఈ రోజున మనం చూసుకున్నట్టయితే బీసీలలో విభేదాలు సృష్టించడానికి ఈ పార్టీలు ప్రయత్నిస్తున్నాయి. యాదవులు, గౌట్ బీసీల మనం అని చెప్పుకోవాలి. బీసీస్ are Born creators. బీసీలే ఈ రాష్ట్రానికి వెన్నెముక. మీరు పై పై మెరుగులు దిద్దుతూ, మీరు పై పై మెరుగులు దిద్దుతూ, పై పై వ్యవహారాలు చేస్తూ, తెల్ల బట్టలు వేసుకుని అక్కడ ఒక త్రిబుల్ ఫైవ్ సిగరెట్ ప్యాకెట్ పచ్చ నోటు పెట్టుకుని ఏమీ పని చేయకుండా ఈ విజయవాడ వీధుల్లో తిరుగుతూ మీరే రాష్ట్రాన్ని పాలించినట్టు, మా ప్రభుత్వం వచ్చిందన్నట్టు, పైన అమ్మవారు కింద అమ్మవారు మిగిలిన వాళ్ళు ఏమీ కానట్టు చేసేటువంటి ఈ రాజకీయం మానేయాలి. బీసీలు దీన్ని గమనించాలి. బీసీలు అందరం ఏకమవుదాం. బీసీలు ఏకమైతేనే, బీసీలతో పాటు ఎస్సీలతో పాటు ఎస్టీలతో పాటు ముస్లింలతో పాటు ఏకమైతేనే తమిళనాడులో కరుణానిధి స్ఫూర్తిగా ఏ రకం
అక్షయ పాత్ర ఫౌండేషన్ మంచి లక్ష్యంతో సమాజానికి అందిస్తున్న సేవలు అమోఘమని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము కొనియాడారు. మంగళగిరిలో అక్షయ పాత్ర ఫౌండేషన్ కేంద్రంలో ఎమ్మెల్యే రాము పర్యటించి మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం పాఠశాలలో చదువుకున్న పిల్లలకు కావలసిన పోషక ఆహారాన్ని అందిస్తూ చిన్నారులకే కాకుండా నిత్యం లక్షలాది మందికి అన్నా క్యాంటీన్ల ద్వారా రుచి శుచితో కూడిన ఆరోగ్యకరమైన ఆహారాన్ని నిత్యం అందించడం గొప్ప విషయమని కొనియాడారు. భవిష్యత్తులో ఫౌండేషన్ చేసే కార్యక్రమాలు తమ వంతు సహకారం తప్పనిసరిగా ఉంటుందని ఎమ్మెల్యే రాము తెలిపారు. ఈ కార్యక్రమంలో హరే కృష్ణ మూవ్మెంట్ ఆంధ్ర రీజనల్ అధ్యక్షుడు వంశీ ధరాదాస, అన్నా క్యాంటీన్స్ పబ్లిక్ రిలేషన్షిప్ ప్రతినిధి రఘునందన్ దాస, అక్షయ్ ఫౌండేషన్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
So you can cook for ten hundred hundred K Gs in ten minutes. It's rice and sambar. Semi liquid, semi liquid is going to be the third year. Inaugurated, and we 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 by now we spent almost two crore. Two crore. Yeah, two crore. Yeah, if you do overall cooking, seventy thousand, one ten, like you know, they will be one twenty, hundred. So these are all uh, triple jacketed. These are all triple jacketed. దీనిలో పెడతా ఉంటారు. ఆకుకూరలు, మునక్కాయ ఇట్లాంటివన్నీ దీనిలో కట్ అవుతాయి. ఏదైనా అన్ అన్ఆర్గనైజ్డ్ కట్ అవ్వాలనుకోండి, ఈ దీనిలో పడేసామనుకోండి, కట్ అన్నట్టు కట్ అయిపోతుంది. లోపల బ్లేడ్లు ఉంటాయి, బ్లేడ్ స్టాండ్ ఇస్తాయి అక్కడ. సో అట్లాంటి ఏ బ్లేడ్ కంటే ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ ఆ బ్లేడ్ ఫిక్స్ చేస్తాము. ఇది అన్ఆర్గనైజ్డ్ కట్ అయిపోతుంది, ఇది ఆర్గనైజ్డ్ కట్ అవుతుంది. So this is this is also machine. Okay sir. బ్యాగ్లో.
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో ఈ రోజు ఆదివారం సందర్భంగా శ్రీ అమ్మవారిని సుమారు పదిహేను వేల మంది భక్తులు దర్శించుకున్నారని, నియోజకవర్గ ప్రజలతో పాటు సుదూర ప్రాంతాల నుంచి భక్తులు శ్రీ అమ్మవారికి పాల పొంగళ్లు, ముక్కుబడులు తీర్చుకున్నారని, అమ్మవారి దేవస్థానంకు విచ్చేసిన భక్తులకు త్రాగునీరు, శానిటేషన్ ఏర్పాట్లతో పాటు భక్తులకు ఏ విధమైన అసౌకర్యములు కలగకుండా దర్శనం చేసుకునేందుకు దేవస్థాన కార్యనిర్వహణాధికారి శ్రీ ఆకుల కొండలరావు ఏర్పాట్లు పర్యవేక్షించారు.
శ్రీమాత్రే నమః. శ్రీ కొండలమ్మ దేవి నమః. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవాలయానికి ఈ రోజున శ్రీ అమ్మవారి ప్రీతికరమైన రోజు ఆదివారం మరియు రవివారం కావడం వల్ల మా దేవస్థానం ముఖ్య అర్చక స్వామి శివసంతోష్ శర్మ గారి ఆధ్వర్యంలో శ్రీ అమ్మవార్లకు వివిధ పూజా కార్యక్రమాలు నిర్వర్తించి ఉదయం ఐదు గంటల నుండి భక్తులకు దర్శనం ఏర్పాటు చేశారు. అదేవిధంగా వారి వారి శిష్య బృందం ఆధ్వర్యంలో నామకరణలు, అన్నప్రాసనలు, ఇతర పూజా కార్యక్రమాలు, అలాగే వాహన పూజా కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా జరుపుతున్నారు. ముఖ్యంగా భక్తుల సౌకర్యార్థం రెండు క్యూ మార్గాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి ఉచిత దర్శనం, రెండు శీఘ్ర దర్శనం యాభై రూపాయల రుసుము. భక్తులకు ఏది సౌకర్యవంతంగా ఉంటే ఆ క్యూ మార్గం ద్వారా వెళ్ళి శ్రీ అమ్మవారిని దర్శించి తదనంతరం మొక్కుబడులు చెల్లించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఉచిత ప్రసాద వితరణ కూడా అమ్మవారి దేవాలయంలో జరుగుతుంది. మరియు లడ్డూ ప్రసాదం, పులిహార ప్రసాదం కూడా అమ్మకం జరుగుతుంది. లడ్డూ ప్రసాదం ఎనభై గ్రాములు పదిహేను రూపాయలు, పులిహార ప్రసాదం నూట యాభై గ్రాములు పది రూపాయలకు విక్రయించడం జరుగుతుంది. భక్తులు ఈరోజు రవివారం కావడం వల్ల ఈ యొక్క పూజా కార్యక్రమాల గురించి మా స్వామి వివరిస్తారు.
శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. శ్రీమద్ కొండలమ్మ అమ్మవారి క్షేత్రంలో ఈరోజు మార్గశిర మాసం షష్ఠి తిథి ఈ ఆదివారం ఈరోజు ప్రాతకాలన అమ్మవారికి నిత్యార్చన, సహస్రనామ కుంకుమార్చన, అలాగే ప్రతిష్టామ్మవారి వద్ద శ్రీచక్ర అభిషేక సహస్రనామార్చనలు జరగ జరిగింది. తర్వాత తదనంతరం భక్తుల దర్శనార్థమై అమ్మవారి అమ్మవారిని అమ్మవారికి అనేక విధాలుగా పాలపొంగలతో అమ్మవారిని దర్శించుకుంటూ వారి యొక్క మొక్కుబడులు తీర్చుకుంటున్నారు. ఈరోజు అమ్మవారిని దర్శించిన వారికి మార్గశిర మాసమున మాసములన్నిటికంటే విశేషమైనటువంటిది మార్గశిర మాసం కావున ఈ యొక్క మార్గశిర మాసంలో అమ్మవారిని దర్శించిన వారికి విశేషమైనటువంటి ఫలితాన్ని కలగజేస్తుంది.
తోటి వారిని ఆదరించి ప్రేమించాలన్న యేసుక్రీస్తు బోధనలను ప్రతి ఒక్కరూ అనుసరించాలని పలువురు సూచించారు. ఎంతో మంది పేదలకు ఆపన్న హస్తం అందిస్తున్న బిషప్ డాక్టర్ జయరావు పొలిమేర సేవలు నిరుపమానమని కొనియాడారు. ఏలూరు బిషప్ హౌస్ లో social service centre director father T Emmanuel ఆధ్వర్యంలో నిర్వహించిన సెమీ క్రిస్మస్ వేడుకలో ఏలూరు పీఠాధిపతి most reverend doctor Jayarao Polimera, Eluru M L A Badeti Chanti, R T C Vijayawada zone chairman Reddy Appalanaidu, Eluru నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు తదితరులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఏలూరు విద్యానగరంలోని ఏపీఎస్ఎస్సి కార్యాలయం ఆవరణలో సెమీ క్రిస్మస్ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు.
అందరూ కూడా చప్పట్లు, అందరూ కూడా చప్పట్లు కొట్టండి.
సోషల్ సర్వీస్ సెంటర్ ఆధ్వర్యంలో మరి క్రిస్మస్ వేడుకలు ఇంత ఘనంగా నిర్వహిస్తూ మరి ప్రజలకి ఆ యేసు ప్రభు యొక్క మార్గాలను కానీ ఏ విధంగా అయితే చాటి చెప్తున్నారు. ఈ సందర్భంగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ మరి ప్రతి ఏటా కూడా మరి బిషప్ గారి ఆధ్వర్యంలో మరి ఇటువంటి వేడుకలు అనేకమైన జరుగుతూ సమాజానికి ప్రేమను పెంచుతూ సేవే మార్గంగా ఏ విధంగా అయితే చూపిస్తున్నారు మనకు వీడియో ద్వారా కూడా చూపించడం జరిగింది. వాళ్ళు చేస్తున్న సోషల్ సర్వీస్ కి ఎప్పుడూ కూడా మా వంతు సహకారం అందిస్తామని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు ఏదైతే అబ్రహం గారు అన్నారో మా గురువు గారు ఆయన ఎలక్షన్ ముందుగానే ఎలక్షన్ తర్వాత కానీ మరి బిషప్ గారు ఆశీర్వాదం తీసుకుంటూ మేము ఎప్పుడు కూడా ఆయన మనసులో ఎప్పుడు కూడా స్థానం సంపాదించుకున్నాం. పదవి ఉన్నా లేకపోయినా ఆయన మనసులో మా స్థానాన్ని అలాగే ఉంచుకోవాలని ఈ సందర్భంగా ఆయన అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
ఎందుకంటే పదిహేను సంవత్సరాల పాటు మేము కూడా సెయింట్ తెరిసాస్ బాయ్స్ కాలేజ్లో వీళ్ళందరూ కూడా చాలా మంది మాకు ఇక్కడ గురువులు ఉన్నారు. అబ్రహం గారు కూడా ఉన్నారు. మా మీద ఏదో చిన్న కోపం కూడా ఉంది, అందుకని బడా అంటారు. మా తాతయ్య గారి కాడి నుంచి చేసి మా గురువు గారు మాతో అడిగేమంటే వీళ్ళు ఆయన మేము ప్రేమలే పంచుతాం.
మంచి విధానాలతో మంచి ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా అందరం కూడా ఉండాలి. అదేవిధంగా మా శాసనసభ్యులు, మా మేయర్ గారు మంచి పరిపాలన చేయడానికి మరి మంచి ఆలోచనని, మంచి మనసుని, మంచి సమర్థతని, శక్తిని యేసుక్రీస్తు వారికి ఇవ్వాలని చెప్పేసి సందర్భంగా కోరుకుంటూ మన ఏలూరు నియోజకవర్గమే ఒక మోడల్గా ఉండాలని చెప్పేసి అభివృద్ధిలో ఉండాలని కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తాము.
ఏలూరు మాజీ శాసనసభ్యులు దివంగత నేత బడేటి కోట రామారావు సంస్కరణ దినోత్సవ కార్యక్రమం ఏలూరు నగరంలోని ఫ్లాష్ టీమ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఫ్లాష్ టీమ్ అధినేత శ్రీనివాసరావు ఆధ్వర్యంలో స్థానిక లేడీస్ క్లబ్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ దివంగత నేత బడేటి బుజ్జి ఏలూరు నగరం కోసం, ప్రజల సంక్షేమం కోసం పాటుపడిన వ్యక్తి అని వ్యాఖ్యానించారు. ఈ నెల ఇరవై ఆరవ తేదీన బడేటి కోట రామారావు కాంస్య విగ్రహానికి ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుందని ప్రతి ఒక్కరు రావాలని అభిలాషించారు.
అన్నయ్య అనే సంపాదించిన మాట బుజ్జన్నయ్యనే. బుజ్జన్నయ్య గారితో నాకు తొంభై ఆరు నుంచి పరిచయం ఉందండి. అంటే నేను
మరి కోరుతూ విరమిస్తున్నాను.
నమస్తే అండి. ముందుగా శ్రీను గారికి నమస్కారం తెలియజేసుకుంటూ పద్మశాలి సంఘం నుంచి ఏలూరుకి ఒకే అన్నయ్య ఉన్నాడండి. అది ఎవరండి, చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి.
చాలా జిల్లా ప్రజలకు కానీ సహకారం అందించే వాళ్ళందరికీ కూడా లోటుగానే ఉంది. ఈ స్వర్ణ క్షేత్రంలో ఆయన విగ్రహ ప్రతిష్టాపనకి లాస్ట్ టీం వారు పూనుకోవడం చాలా అభినందనీయం. అలాగే పట్టణంలో అనేక మంది ప్రముఖుల యొక్క స్మారక చిహ్నంగా కూడా సంవత్సరానికి ఒకసారి వారు కార్యక్రమం నిర్వహించడం మరింత అభినందనీయం. అంచేత అలాంటి టీములు, అలాంటి ఫ్లాష్ టీములు ఈ ఈ యొక్క పట్టణంలో ఉండడం మన అందరికీ గర్వకారణం. ఈ యొక్క పద్మశాలి సంఘం సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క సభను జయప్రదం చేయడానికి మా సంఘం సభ్యులందరూ కూడా వచ్చేటట్లుగా చూసి జయప్రదం చేయడానికి మేము పూనుకుంటామని ఈ సందర్భంగా ఫ్లాష్ టీం వారికి, కార్యక్రమం నిర్వహించే వారందరికీ కూడా.
ప్రయాణం నాది గత పాతి సంవత్సరాల పై నుంచి. మొదటి నుంచి కూడా ఆయనతో ప్రయాణం చేయటం. ఫస్ట్ మార్నింగ్ పొద్దున్న నిద్ర లేకడంగానే చేసే పని ఏంటంటే ఫస్ట్ చంద్రబాబు నాయుడు బొమ్మ, నెక్స్ట్ బడేటి ఫ్యామిలీ ఫోటో, ఈ రెండు చూడకుండా నేను నిద్ర లేకను. అది అది నా పరిస్థితి. ఎట్లాగంటే అందరూ కొన్ని కొన్ని డ్రగ్స్ కి ఎడిట్ అలాగైపోతారు, నేను పార్టీకి ఎడిట్ అయిపోయాను, అట్లాగే బడేటి ఫ్యామిలీకి ఎడిట్ అయిపోయాను. ఏ కార్యక్రమం చేసినా కూడా వాళ్ళని ఆహ్వానించడానికి ఇట్లాను. నా పేరు నంగులూరు సత్యనారాయణ, ఏలూరు జ్యువెలరీ అసోసియేషన్ సెక్రటరీని.
ఏలూరులో నాకు తెలిసినంత వరకు ఒకే ఒక ట్రేడ్ ఓపెన్ గా బయటకు వచ్చి మేము మీ వెనకాల ఉన్నాము, మీతో పాటు మేము ప్రయాణం చేస్తామని చంటిగాడికి తెలియజేసింది మా ఏలూరు జ్యువెలరీ అసోసియేషన్.